Hi friends, అందరికీ good morning. Welcome to Mumbai middle class పిల్ల. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే ఈ వీడియో ఇంకా కొందరికి రీచ్ అవుతుంది అనమాట. సో ఈరోజు అయితే cleaning vlog. సో రేపు శివరాత్రి పండుగ కదా, సో బిఫోర్ వన్ డే అయితే క్లీన్ చేసుకుంటున్నాను హోము. పొద్దుగాలనే బొంతలన్నీ పిండేసినామన్నమాట. పొద్దుగాల నాలుగు గంటలకు మాకు వాటర్ వస్తుంది కదా, సో బొంతల పని అయిపోతే ఇంకా ఇంట్లో తర్వాత మెల్లగా కూడా చేసుకోవచ్చు. అట్లానే ఇంకా వాటర్ పని అయితే చేసుకున్నాం అనమాట. సో వాటర్ కూడా అంతా నింపుకున్నాను. ఇంకా బొంతల పని మా వారు కొంచెం హెల్ప్ చేసి ఇంకా పనికైతే వెళ్ళిపోయారు. తనకి టిఫిన్ ఇచ్చిన తర్వాత ఇంకా వన్ అవర్ కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాను. మరి కంటిన్యూస్గా అట్లనే వర్క్ చేస్తే నేను కొంచెం హెల్త్ ప్రాబ్లం వస్తుంది, దాని దానివల్ల మధ్యలో కొంచెం బ్రేక్ అయితే తీసుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే హోల్ రూమ్ మొత్తం క్లీన్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు ప్రజెంట్ హోమ్ సిచ్యువేషన్ ఎట్లుంది చూపిస్తాను, ఆఫ్టర్ cleaning ఎట్లుంటుంది మీరే చూడండి. సో ఇది వచ్చేసి హాల్ రూమ్, ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి ఎట్లా ఉంది హోము. ఇది ఇప్పుడు నేను కచ్చరగాడి వచ్చింది, దానికోసం నింపైతే పెట్టాను, అది బయట ఇప్పుడు వేయాలన్నమాట. సో మషిన్ పరిస్థితి ఇట్లా ఉంది. సో ఇవి ఉతికిన బట్టలు ఇప్పుడు బయటికి వెళ్ళి తెచ్చి ఇచ్చాను, కబోర్డ్లో అయితే పెట్టాలి. సో పైన ఇదంతా ఇప్పుడు ఖాళీ చేశాను. ఇక్కడ అన్ని బాటిల్స్ అవి ఉండే మందు సీసాలు అన్నీ. సో డేట్ అయి డేట్ అయిపోయి లేకుండే కానీ కొంచెం దుమ్ము దుమ్ము పట్టడానికి ఇంకా అవి పాడేస్తాను అన్నమాట. సో ఇదైతే ఇక్కడ ఇలా ఉంది. ఇంకా వీడైతే ఇంకా పడుకున్నాడు. సో వీనికి ఇప్పుడైతే అసలు డిస్టర్బ్ అయితే చేయను అనమాట. సో స్కూల్ టైం ఇంకా ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది కదా, లెవెన్ థర్టీకి అట్లా లేపుతాను. ఇప్పుడు లేపినంటే ఇంకా నాకు ఏమీ పని చేయనియడు అనమాట. సో చూడండి ఇట్లా ఉంది సిచ్యువేషన్. బుక్స్ అయితే నేను నిన్ననే పెట్టింటే మంచిగా, మళ్ళీ ఎట్లున్నాయి అట్లే, ఎందుకంటే ఇద్దరు అక్కడనే పెట్టుకుంటారు కదా. సో నీవి నావి అంటూ మిక్స్ చేసుకుంటారు అనమాట. సో ఇంకా ఎంత పెట్టినా అది అంతే. సో ఈ కార్నర్ కూడా నేను క్లీన్ చేసుకోవాలి. సో ఈ కార్నర్ ఇక్కడ పైన కూడా అంత డస్ట్ ఉంది. సో అదనమాట. ఇంకా సైకిల్ పైన చూడండి. సో మా ఇంట్లో నేను చైర్ ఎందుకు తేనంటే, చైర్ తెస్తే ఉన్న బట్టలన్నీ దాని మీద ఉంటాయని చైర్ అయితే తీసుకోను. కానీ ఈ సైకిల్ ఉండడం వల్ల మొత్తం తెచ్చి దీని మీద అయితే వేస్తారన్నమాట. ఎన్నిసార్లు తీసినా అది డైలీ వర్క్ అయిపోయింది నాకు అదనమాట. సో ఇలా ఉంది ప్రెసెంట్ అయితే, ఇప్పుడు ఇట్లా ఉంది. సో తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఎట్లుంటుంది మీరే చూడండి. ఇంకా కిచెన్ చూపిస్తాను.
సో కిచెన్కి నేను ఇప్పుడు ఇది ఆయిల్ అయితే ఇక్కడ పెట్టేశాను, కేట్లి అక్కడ దానికి వేసిన కదా. సో ఇప్పుడైతే ఇట్లా ఉంది. ఇక మొన్న కొంచెము అంతా క్లీన్ చేసిన కదా టైల్స్ అన్నీ, ఇంకా అందుకోసం కొంచెం బెటరే ఉంది, అంటే ఇవి చేసేది అవసరం లేదన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా పైన అవన్నీ క్లీన్ చేసుకుంటాను. సో మొత్తం ఈ vlog లో అయితే ఉంటుంది. సో చూడండి, సపోర్ట్ చేయండి, చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇట్లా ఉంది. ఆ బట్టలు ఉతికేటివి అన్నీ ఇప్పుడు తీయాలి, ఇవన్నీ తీయాలి అదన్నమాట.
ఇక్కడ వచ్చేసి ఇప్పుడు సామాన్లు అన్నీ రుద్దాలి కదా, సో అట్లా అని ఇంకా కొంచెం పొద్దుగల టిఫిన్కి చేసింటి మా వారికి పాపకు టిఫిన్కి కర్రీ చేసింటి కదా, ఆ కర్రీ అయితే ఒక బౌల్లో తీసి అయితే పెడుతున్నాను అనమాట. సో చపాతీ అయితే కొంచెం ఉంది, అందుకే ఆ ప్లేట్లో పెట్టి అట్లా మూసి అయితే పెట్టిన. ఇవన్నీ తీసి ఒక సైడ్లో అయితే ఉంచాలన్నమాట. సో లేకపోతే మళ్ళీ అంత ఉల్లడ కొట్టాలి కదా, సో అంత దుమ్ము దుమ్ము పడుతుంది. అందుకే కొంచెం బయట పెడదామని తీసుకొని పోయినా, మళ్ళీ ఆలోచించాను అక్కడ కూడా అంత క్లీన్ చేసుకోవాలి కదా, మళ్ళీ డస్ట్ పడుతుందని మళ్ళీ తీసుకొని ఇంకా ఇక్కడ డ్రమ్ కింద కిచెన్ కింద అయితే పెట్టేసాను అనమాట. ఫస్ట్ బయట పెట్టాను, మళ్ళీ తెచ్చి కింద అయితే పెట్టేసాను అనమాట. సో మొత్తం అయితే ఇప్పుడు ఫస్ట్ అన్నీ ఇక మొత్తం సింక్లో అయితే వేసుకుంటాను కడిగేటివన్నీ. ఎక్కువైతే ఏం లేవు వాసనలు రుద్దనికే, కానీ పైన ఉన్న ఒకటే తీసినాను. పైన ఉన్నాయి కొంచెము అవి బాగా డస్ట్ పట్టిండే. సో మస్తు రోజులు అయింది శుభ్రం చేసుకున్నాక. సో డబ్బాలు అవన్నీ యాక్చువల్లీ పైన ఉన్నవన్నీ ఏమి యూజ్ చేయను అన్నమాట నేను, అవి జస్ట్ షో కోసమే పెడతాను, ఇందులో ఏమి యూజ్ చేయను. ఇవన్నీ ఇప్పుడు చూశారు కదా. సో పైకి వెళ్ళి తీసి అయితే ఇక్కడ పెట్టాను. అవే సామాన్లు ఉంటాయి. ఇంకా ఇంట్లో అవి నార్మల్లీ యూజ్ అయ్యేటివైతే నేను నిన్ననే అంతా క్లీన్ చే చేసుకునేట్టు టూ డేస్ బ్యాకే చేశాను. కిచెన్లో మొత్తం టైల్స్ అవన్నీ శుభ్రం చేసుకుంటే అన్నీ ఒక్కసారి చేయాలంటే మరీ కష్టంగా, సో డే మొత్తం అయితే చేస్తే కూడా సరిపోదు అనమాట. ఈ వీడియో కూడా నేను సారీ ఈ cleaning కూడా నేను మొత్తం సాయంత్రం అయింది. ఎందుకు అంటే కొంచెం చేయాలి, మళ్ళీ బాబుకు స్కూల్కి పంపాలి, మళ్ళీ పాపని స్కూల్కి వెళ్ళి తీసుకొని రావాలి, మళ్ళీ కొంచెం వర్క్ చేయాలి, మళ్ళీ వాళ్ళ క్లాసెస్ అంటే ఇద్దరికి థర్స్డే రోజు తీసిన వీడియో కదా ఇది. సో థర్స్డే రోజు వాళ్ళకు కరాటే క్లాస్ ఇంకా డాన్స్ క్లాస్ అట్లా ఉంటాయి కదా. సో ఇంకా వాళ్ళకి క్లాస్ పంపడం మళ్ళీ తీసుకురావడము దానికే టైం సరిపోయింది అనమాట. సో అందుకే కొంచెం చేస్తుంటే మళ్ళీ వాళ్ళు ఇంకా వాళ్ళని వదిలేసి తోలుకొచ్చే పని ఇడిచే పని ఆ పని చేసే వరకు ఇంకా సాయంత్రం అయితే అయిందనమాట. సో కొంచెం కొంచెం చేసుకునే వరకు ఇక్కడైతే నేను ఉల్లడైతే కొడుతున్నాను. ఫ్యాన్ వెనకైతే తిప్పలు పడి పడి అయితే డస్ట్ తీస్తున్నాను అనమాట. సో ఫ్యాన్ అయితే తుడుచుకోలేదు, జస్ట్ దానిపైన ఉల్లెడ దుమ్ము ఉండే కదా, సో అదైతే కొట్టాను తీసినాను అనమాట. సో నా వల్ల కాలేదు ఫ్యాన్ క్లీన్ చేయడానికే. సో కొంచెం దూరంగా ఉంది, ఇంకా స్టూల్ అట్లాంటివి ఏం లేదు, ఇంకా అంత టైం కూడా లేకుండే నాకు. ఇంకా అయినా దానికి క్లీన్ చేసిన కానీ బట్టతో అయితే ఏం క్లీన్ చేయలేదు అనమాట. సో దాంతో తిప్పలు అయితే పడుతున్నాను నేను, ఇక్కడ కుస్తీ ఆడినట్లు చేస్తున్నాను.
సో ఇంకా బాబు అయితే ఇంకా పడుకున్నాడు. సో వానికి చెప్తున్నా డస్ట్ పడుతుంది లేవురా లేవురా అని చెప్పాను వానికి. అయినా ఇంకా వాడు లేట్ లేట్గానే లేచాడు. లేట్గా లేచి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో మొత్తం ఇంకా మొన్న అయితే కొంచెం ఉల్లడి తీసినందుకు కొంచెం ఇప్పుడు తక్కువైంది నాకు క్లీన్ చేసుకోవడానికి, ఆ పని తగ్గింది అనమాట. సో కొంచెం కొంచెం ఉంది, అదే తీస్తున్నాను అనమాట. ఇంకా కిచెన్ పైన అయితే మా వారు ఇలా టైల్స్లు అయితే పెట్టారనమాట. సో దాని దానివల్ల నేను ఇలా సో అంటే డస్ట్ అంతా తీసిన తర్వాత ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో ఒక బట్ట కొడితే మొత్తం టైల్స్ అయితే తెల్లగా అవుతాయి అనమాట. సో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మధ్యలో మా వారు మా బాబుది సౌండ్ కూడా వచ్చింది కదా ఫ్రెండ్స్. సో వాడైతే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ చేస్తుంటే వాడు స్నానం చేస్తున్నాడు. ఇంకా చాలా లార్జ్గా అయితే అరిచాడు అనమాట. సో ఏమనుకోకండి. ఇంకా ఇక్కడైతే సామాన్లు డబ్బాలు అవన్నీ నేను క్లీన్ చేసి ఇంట్లోనే ఆరేసాను అనమాట. సో బయట పెడితే మళ్ళీ దుమ్ము దుమ్ము అవుతుందని ఇంట్లోనే ఆరేసి మళ్ళీ ఒకదాంట్లో ఒకటి పెట్టి అక్కడైతే సెట్ అయితే చేశాను అనమాట. ఇంకా ఇది మొత్తం ఫైనల్ వీడియో అయితే ఈవినింగ్ సెవెన్ థర్టీకి అయితే తీస్తున్నాను అనమాట. సో మా పాప అయితే ఫ్రిడ్జ్లో వెతుకుతుంది, చల్లనీళ్ళు వెతుకుతుంది. ఈరోజు క్లైమేట్ కూల్ ఉన్నందుకు చల్లనీళ్ళు అయితే పెట్టలేదు అనమాట. సో ఆఫ్టర్ cleaning అయితే ఇట్లా ఉంది. సో చూడండి, నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడ చూశారు కదా ఈ డబ్బాలు అవన్నీ అట్లా సెట్ అయితే చేశాను. నేను ఎక్కువ సామాన్లు అయితే ఏం పెట్టుకోలేదు, ఎంత అవసరం ఉంటే అంతనే పెట్టుకున్నాను. అంటే ఉన్నది నా దగ్గర సామాన్ అయితే ఉందన్నమాట. సో కొందరు ఆడవాళ్ళు ఎట్లా అంటే సో ఏది పడితే అది కొని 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 ఇల్లంతా సామాన్ సామానే తీసి చేసి పెడతారన్నమాట. సో ఇక్కడ బాటిల్ చూశారు కదా, సో ఈ బాటిల్ అయితే నాకు చాలా చాలా రోజులకెళ్ళి అనుకున్న ఫైనల్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఏదైతే నాకు చాలా అవసరం ఉంటేనే నేను కొనుక్కుంటాను ఫ్రెండ్స్. సో చా మస్తు ఆలోచించి అయితే పర్చేజ్ చేస్తాను. ఇలా ఆన్లైన్ షాపింగ్ కూడా నేను చాలా తక్కువ చేస్తాను. సో ఈ మధ్యన వన్ టూ ఒక వన్ ఇయర్లో ఒక టూ త్రీ అట్లా చేస్తాను అనమాట, అంతే. టూ త్రీ టైమ్స్ షాపింగ్ చేస్తాను అంతే. మరీ ఎక్కువ షాపింగ్ అది మరీ ఎక్కువ అవసరం అయితేనే చేస్తాను, ఇంకా లేకుంటే లేదు. వేస్ట్గా అయితే డబ్బులు అయితే ఎప్పుడు చేయను అనమాట. సో ఇదే నేనైతే చెప్ప చెప్పాలనుకున్నది. సో vlog ని అయితే ఎండ్ చేస్తాను, ఓకేనా? బాబాయ్, టేక్ కేర్.